వరకు బిట్టు నిలుస్తలేదు.
నిలుస్తలేదు.
నిలవకుంటే ఏం చేసిండు, ఆ బిట్టును ఇట్లా ముందట జరిపిండు. ఇప్పుడు ఈడ వేయవలసింది ఇట్లా, ఈడ వేయవలసింది ఈడేసిండు, ముందుకు జరిగిండు.
అదే అదే అర్థమైనా. ఎట్లా ఎట్లా చూసిరా నీళ్ళు పడితే ఎట్లా? మన మొత్తం బండి ఉంది కదా, మరి మీకు ఎట్లా?
కొబ్బరికాయ పట్టుకొని చూసిండు.
ఎన్నేళ్ళు అయింది
పిల్లాడు, చిన్న పిల్లాడు, గొల్లలో పిల్లాడు,
మొన్న దసరా అంటే మొన్న సంవత్సరం,
చిన్న పిల్లగానికి? మరి ఎంత వయసు ఎంత?
ఓ 5-6 నెలలు
సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం
18 సంవత్సరాలు ఉంటాడు బాబు.
18, 16 ఉంటాడు కానీ
జియాలజిస్టా?
కాదు దేవుడు.
ఏ దేవుడు గాడు, మామూలు కాలేజీ
మరి ఏందో
కాలేజ్ కుర్రోడికి ఆయనకు తెలుసు.
స్కూల్ పిల్లగాడే, స్కూల్ పిల్లగాడు. మా ఊర్లోనే, మన వాళ్ళ అమ్మమ్మ ఊరు ఈ ఊరే. వాళ్ళ తాత వాళ్ళది కాక 32 బోర్లు చూసిండట ఈ ఊళ్ళో, అన్నీ సక్సెస్ అయినాయట.
అన్ని సక్సెస్ అయినాయి.
మాదే కాలేదని మస్తు బాధపడ్డాడు వాళ్ళ తాత. ఆయన మనతోటి మంచిగా క్లోజ్గా ఉంటాడు.
మరి ఇప్పుడు చూస్తుంటా అబ్బాయి జియాలజిస్ట్
ఏమో ఇక గవర్నింగ్లా ఏం చేస్తా
ఏమో తెలియదు కానీ ఇక ప్రస్తుతానికైతే స్కూల్ బాబే, కాలేజీ చేస్తాడో మరి చేస్తాడు
ఓకే.
కాలేజ్ చేస్తున్నా.
అంతే. చిన్న బాబే, పెద్దోడు కూడా ఏం కాడు.
అది ఎట్లా స్టార్ట్ చేసిందో మరి తెలియదు
ఏం
16, 17
ఇక.
తాగుడు బీగుడు అసొంటిది కూడా ఏం అలవాటు ఏం లేదట.
ఇక 18 సంవత్సరాలకి ఏముంటాయి కానీ
18 సంవత్సరాలకి 10 సంవత్సరాలు కూడా తాగుతుండు.
మరి కంట్రోల్ చేయాలి తల్లిదండ్రులు.
భయం లేనివాడు 10 ఏళ్ళకే తాగుతుండు.
కంట్రోల్ చేయకుండా వాడేం తాగుతాడు.
ఇంకా ఎన్ని వేసిండట మరి, మా అదృష్టమో దురదృష్టమో.
చూసిరా మరి ఆయన 130 బోర్లు వేసినప్పుడు సక్సెస్ అయినప్పుడు చూసిరా మీరు? వెళ్ళి చెక్ చేసిరా?
పేర్లు ఊర్లోనే కదా పేర్లు చెప్పిండు, వాళ్ళకైతే వస్తున్నాయి. ఇక మరి మనం ఎందుకు అడుగుతాం వాళ్ళను?
సరే ఓకే, ఏదైనా కానీ మోసపోయారు.
మోసపోయినామనే ఇక
మరి ఇప్పుడు నమ్ముదామా వద్దా? మరి మళ్ళీ జియాలజిస్ట్ ఎందుకు పిలిచారు మరి?
దాన్ని నమ్మొద్దనే ఇక తలుచుకున్నా నేను. ఇట్లా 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 తలుచుకున్నా. ఏమి ఆ మేడం వచ్చింది కదా, వచ్చినప్పుడు అక్కడిక్కడ కొన్ని మేకులు కొట్టింది చూపించింది. భూమిలో నాకేం పడ్డదంటే ఆమె కూడా లేదన్నా నేను నమ్మలే. ఎందుకు నమ్మలేదంటే భూమి అన్నప్పుడు ఏ మూలకో ఒక మూల గంగ తల్లి ఉండాలి, లేక భూమిలోనే నా ఉండేది, భూమిలో గంగమ్మ ఉండకపోవడం ఏందని నా అనుమానం. అందుకనే ఇట్లా ఉంటాడు అమ్మ చూసేదంటే ఏడ నన్ను ఉండని ఎన్ని రోజులు అన్నా కానీ లేట్ అయినా పర్వాలేదు కానీ ఆయననే తీసుకొచ్చి చేపియాలని తలుచుకున్నా ఇప్పుడు. లేకుంటే ఇంతకుముందు మళ్ళీ ఒకళ్ళని తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తుంటే లైన్లోనే ఉర్రు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఆ కొబ్బరికాయలు.
కొబ్బరికాయలు మరి
భువనగిరిలో ఒక ఆయనను మాట్లాడి పెట్టినా,
నాకు వర్కౌట్ కాదు ఇవన్నీ
ఎంత తీసుకుంటారు మళ్ళీ?
నేనే మాట్లాడినా మళ్ళీ.
చీ అవ్వ అనిపిస్తుంది ఇక అలా బాధ
ఎంత తీసుకుంటారు వాళ్ళు?
ఏం 500 1000 తీసుకుంటారట.
లేక నాకు.
నువ్వేం పని చేస్తావు?
నేను మార్కెట్లో ఆకుకూరలు అమ్ముతా.
ఆకుకూరలు
ఏమో ఆకుకూరలు నా కొడుకు చచ్చిపోయినా కానీ అది చేసుకున్నా, ఏమో ఇన్ని పడితే కొంతనో అంతో చేసుకొని
వ్యవసాయం చేసుకోవచ్చు అనే ఆలోచన.
నాది నేనే వండించుకొని అమ్ముకోవచ్చు అని నా బాధ.
మరి ఫైనల్గా ఏం చేద్దామంటే మరి సైన్స్ నమ్ముదామా? సైన్స్ నమ్మాలనే నమ్మేసి అంతేగా.
నమ్మాలని ఫిక్స్ అయినగా
సక్సెస్ అయితే నా పేరు చెప్పాలి మరి.
ఖచ్చితంగా.
మనసారి మంచి ప్లాన్ చేసింది
నీతోటి నేను కాక ఇంకా నిన్ను ఇప్పుడు ఇది నా సక్సెస్ అయితే ఇగో ఈ ఏరియాలోనే ఇప్పుడు నేను
ఈ ఏరియాకి ఎవరు
ఈ ఏరియాలో ఉన్నారు చాలా మంది నిజంగా.
మళ్ళీ తీసుకొస్తా,
గొల్లోళ్ళు అందరూ నొక్కపోతారు ఇప్పుడు నిన్ను.
అంతేనా?
నేను మళ్ళీ తీసుకొస్తా.
ఈడ సక్సెస్ అయింది అంటే
ఇప్పుడు ఈ వారం లోపు తీసుకురాకుండా అడుగు నన్ను,
ఫెయిల్ అయినా తీసుకోవచ్చు, పాస్ అయినా తీసుకోవచ్చు.
డ్యామ్ షూర్ ఇదైతే ఫిక్స్.
తీసుకొస్తా.
అది దావత్ చేయాలి.
ఫెయిల్ అయినా తీసుకొస్తా అనకు, ఫెయిల్ అన్న ముచ్చటే అనకు నోట.
ఫెయిల్.